నమస్తే, welcome to iNews. తెలంగాణలో జరిగే 2024 పార్లమెంటు ఎన్నికలు కేవలం 17 మందిని లోక్సభకు పంపడానికి మాత్రమే పరిమితం కావడం లేదు. ఈ ఎన్నికలు తెలంగాణ రాజకీయ ముఖ చిత్రాన్ని సమగ్రంగా మార్చేయబోతున్నాయి. రాష్ట్ర రాజకీయాల్లో ఇప్పటి వరకున్న 1, 2, 3 స్థానాలు మారబోతున్నాయి. కొందరికి రాజయోగం పట్టబోతున్నది, కొందరికి ఉన్న స్థానం ఊడిపోతుంది. మూడు ప్రధాన పార్టీలో అంతర్గత మార్పులు ఖచ్చితంగా అనివార్యమవుతాయి. ముఖ్య నేతలు అత్యంత కీలక నిర్ణయాలు తీసుకోక తప్పని స్థితి వస్తుంది. చివరికి ఎవరు అధికారంలో ఉంటారో, ఎవరు పక్కకు తొలగుతారో కూడా తేలిపోతుంది. ఇంతకు ఆ మార్పులేంటి? ఆ కీలక మార్పులకున్న పాసిబిలిటీస్ ఏంటి? Let's watch this story.
మండు టెండల్లో జరిగే పార్లమెంటు ఎన్నికలు తెలంగాణలో అన్ని రాజకీయ పార్టీల బలాబలాలనే కాదు, వాటి భవిష్యత్తును కూడా తేల్చేయబోతున్నాయి. కేవలం పార్టీలే కాదు, వాటి నాయకుల తలరాతను కూడా డిసైడ్ చేయబోతున్నాయి. తెలంగాణలో తమకు చాలా బలం ఉందని, పార్టీలు ప్రజల్లో తమ నాయకత్వం పట్ల అంచెలంచెల విశ్వాసం ఉందని నాయకులు నిరూపించుకోవడానికి కూడా ఈ ఎన్నికలు ఓ బాక్సింగ్ రింగులా మారాయి. అందుకే విజయమే పరమావధిగా పార్టీలు ఎన్నికల్లో కొట్లాడుతున్నాయి. ఎన్నికల ఫలితాలు ఎలా ఉన్నా సరే తెలంగాణ రాజకీయాల్లో పార్లమెంటు ఎన్నికల తర్వాత భారీ మార్పులు మాత్రం ఖాయంగా కనిపిస్తున్నాయి. ఫలితాలను బట్టి ఎలాంటి మార్పులు జరుగుతాయనే విషయంలో మాత్రం ఇప్పుడు ఒక అంచనాకు రావచ్చు. పాసిబిలిటీ 1, తిరుగులేని రాజకీయ శక్తిగా రేవంత్ రెడ్డి. అసెంబ్లీ ఎన్నికల్లో విజయం గాలివాటం కాదని కాంగ్రెస్ పార్టీ తాను అసలు సిసులో ప్రజానాయకుడినని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిరూపించుకోవాల్సి ఉంది. అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చిన ఫలితాల కంటే పార్లమెంటు ఎన్నికల్లో మెరుగైన ఫలితాలు వస్తాయని కాంగ్రెస్ అంచనా వేస్తుంది. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి 39.40% ఓట్లు, 64 సీట్లు వచ్చాయి. ఇదే శాతంతో మళ్లీ ఓట్లు వస్తే కాంగ్రెస్ పార్టీకి 7 అసెంబ్లీ సీట్లు వస్తాయి. కానీ కాంగ్రెస్ పార్టీ ఇంతకు మించి ఆశిస్తోంది. అసెంబ్లీ ఎన్నికల కన్నా తమకు ఓటు శాతం పెరుగుతుందని, కనీసం 45% ఓట్లు వస్తాయని అంచనా వేస్తుంది. అదే నిజమైతే కాంగ్రెస్ పార్టీకి కనీసం 10 నుంచి 12 సీట్లు ఖాయంగా వస్తాయి. అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే కాంగ్రెస్ బలం ఖచ్చితంగా పెరిగిందని, పార్లమెంటులో మెరుగైన ఫలితాలే రావచ్చని అనేక సర్వేలు చెబుతున్నాయి. కాంగ్రెస్ లక్ష్యంగా పెట్టుకున్న 12 సీట్లు కాకపోయినా కనీసం సగం సీట్లు ఖాయమంటున్నారు. మిగతా రాజకీయ పార్టీల కన్నా ఒక్క సీటు ఎక్కువ గెలుచుకోగలిగిన కాంగ్రెస్ పార్టీకి రాష్ట్రంలో తిరుగుండదు. 100 రోజుల్లోనే ప్రజల్లో వ్యతిరేకత వచ్చిందనే విమర్శకుల నోళ్లకు తాళం పడుతుంది. తెలంగాణలో కాంగ్రెసే నెంబర్ 1 అనే అభిప్రాయం స్థిరపడుతుంది. అన్నింటికీ మించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తిరుగులేని రాజకీయ శక్తిగా మారుతారు. పార్లమెంటు ఎన్నికల్లో అన్నీ తానై పనిచేస్తారు కాబట్టి ఖచ్చితంగా విజయం ఆయన ఖాతాలోనే చేరుతుంది. పార్టీలో కూడా ఆయనకు ఎదురుండదు. కాంగ్రెస్ ఘన విజయం సాధిస్తే రాబోయే రోజుల్లో చేరికలు కూడా జోరందుకుంటాయి. 5 ఏళ్లు ఢోకా లేకుండా పాలన సాగుతుంది.
తెలంగాణలో ఎక్కువ సీట్లు గెలుచుకోవడంతో పాటు కేంద్రంలో కనుక ఇండియా కూటమి అధికారంలోకి వస్తే రాష్ట్రంలో కాంగ్రెస్కు, రేవంత్కు అదనపు బలం వస్తుంది. కేంద్రంలో 2-3 మంత్రి పదవులు వస్తాయి. నిధులకు ఢోకా ఉండదు. కాంగ్రెస్ అధిష్టానానికి తెలంగాణ రాష్ట్రం చాలా ముఖ్యమైన రాష్ట్రంగా మారుతుంది. పాసిబిలిటీ 2, అధికారానికి మరింత చేరువలో బీజేపీ. అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే పార్లమెంటు ఎన్నికల్లో మంచి ఫలితాలు సాధించే ఆనవాయితీ కొనసాగుతుందని బీజేపీ ఆశిస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో 14% ఓట్లతో బీజేపీ 8 సీట్లు సాధించింది. అంతే శాతం సీట్లు వస్తే మాత్రం బీజేపీ 2 సీట్ల కన్నా మించి గెలిచే అవకాశం లేదు. అయితే తాము ఈసారి 40% వరకు ఓట్లు తెచ్చుకుంటామని, 10 సీట్లు సాధిస్తామని బీజేపీ చెప్పుకుంటోంది. మరి 2 కాకుండా మరీ 10కి పోకుండా మధ్యస్థంగా సీట్లు వస్తాయని సర్వే సంస్థలు చెబుతున్నాయి. కాంగ్రెస్కు సమానంగానో 1-2 తక్కువగానో బీజేపీ సీట్లు సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. బీఆర్ఎస్ కన్నా ఎక్కువ ఓట్లు, సీట్లు సాధించే అవకాశాలు మాత్రం పుష్కలంగా కనిపిస్తున్నాయి. అదే జరిగితే వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో విజయానికి బీజేపీ మరింత చేరువవుతుంది. ఓట్ల శాతం 35కు చేరుకున్నా సరే ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో 50,000కు తగ్గకుండా బీజేపీకి ఓట్లు పోలవుతాయి. బీఆర్ఎస్ బాగా దెబ్బతిని ఆ స్థానాన్ని బీజేపీ కైవసం చేసుకుంటుంది. బీజేపీలో చేరే వారి సంఖ్య కూడా బాగా పెరుగుతుంది. ప్రతి చోట ఆ పార్టీకి బలమైన అభ్యర్థులు దొరుకుతారు. బీజేపీ ఆశిస్తున్నట్లు కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వస్తే అది ఆ పార్టీకి మరింత బలమవుతుంది. పార్టీకి చెందిన ఇద్దరు ముగ్గురు కేంద్ర మంత్రులయ్యే అవకాశం ఉంటుంది. అది పార్టీ బలోపేతానికి ఉపయోగపడుతుంది. ఈ ఎన్నికలు బీజేపీ బలం పెంచుకోవడానికి చాలా కీలకమైన అవకాశం. ఒకవేళ పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ ఆశించిన ఫలితాలు రాకుంటే మాత్రం అది బీఆర్ఎస్కు ఉపయోగపడే అంశమవుతుంది. పార్లమెంటు ఎన్నికల్లో 4 సిట్టింగ్ స్థానాలతో పాటు అదనంగా మరికొన్ని బీజేపీ గెలవాలి. మొత్తంగా బీఆర్ఎస్ కన్నా ఒక్కటైనా ఎక్కువ స్థానం దక్కించుకోవాలి. అలా జరగకుంటే బీజేపీకి గడ్డుకాలమే. తెలంగాణలో పాగా వేయడానికి బీజేపీకి ఇంతకు మించిన అవకాశం మాత్రం లేదు. తెలంగాణలో బీజేపీ ఆశించిన స్థానాలు గెలుచుకున్నప్పటికీ వారికి కేంద్రంలో అధికారంలోకి రావడం ఎంతో ముఖ్యం. పాసిబిలిటీ 3, kcr కు పునర్వైభవం. అసెంబ్లీ ఎన్నికల్లో ఏదో ఏమరపాటులో ఓడిపోయామని, కానీ తెలంగాణలో తామే మెయిన్ అని బీఆర్ఎస్ ప్రజల్లో తనకు మించిన క్రేజ్ ఎవరికీ లేదని kcr ప్రూవ్ చేసుకోవాల్సి ఉంది. ఇందుకు పార్లమెంటు ఎన్నికలే పరీక్ష. గడిచిన 2 దశాబ్దాలుగా తెలంగాణ రాజకీయాలను శాసిస్తున్న kcr ప్రభ భవిష్యత్తులోనూ ఉంటుందా లేదా అనేది ఈ ఎన్నికల ఫలితాలపై ఆధారపడి ఉంటుంది. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీకి 37.35% ఓట్లు, 39 సీట్లు వచ్చాయి. పార్లమెంటు ఎన్నికల్లో కూడా అంతే శాతం ఓట్లు పోలైతే బీఆర్ఎస్ పార్టీకి ఖచ్చితంగా 7 సీట్లు వస్తాయి. అయితే ఓట్ల శాతంతో సీట్లలో కొంచెం తగ్గుదల వచ్చినా ఖచ్చితంగా 5 సీట్లు గెలుస్తామని బీఆర్ఎస్ నాయకుల ధీమా.
ఈ పరిస్థితిలో బీఆర్ఎస్ 5 సీట్లు గెలిచినా గొప్ప విజయం కిందే లెక్క. బీజేపీ కన్నా ఒక్క సీటు ఎక్కువ గెలిచినా బీఆర్ఎస్ అద్భుతం చేసినట్లే. అలా జరిగితే బీఆర్ఎస్ భవిష్యత్తుకు, kcr నాయకత్వానికి తిరుగుండదు. కాంగ్రెస్ పార్టీతో పోటాపోటీగా నిలవడం వల్ల పార్టీ నుంచి వలసలు కూడా ఆగిపోతాయి. కార్యకర్తలు కూడా ఉత్సాహంగా పనిచేస్తారు. కానీ అనుకున్నట్లు కనీసం 5 సీట్లు కాకుండా ఒకటో రెండో సీట్లకో పరిమితమైతే మాత్రం బీఆర్ఎస్ భవిష్యత్తు గందరగోళంలో పడక తప్పదు. kcr రాజకీయాల్లో కొనసాగడం కూడా ప్రశ్నార్థకమవుతుంది. బీఆర్ఎస్ ఓట్లు, సీట్లు బాగా తగ్గితే ఆ స్థానాన్ని బీజేపీ పూరిస్తుంది. అప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్, బీజేపీలు ప్రధాన పార్టీలుగా మారతాయి. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఆ రెండు పార్టీల మధ్య అధికారం కోసం పోటీ జరుగుతుంది. బీఆర్ఎస్ నామమాత్రం కావాల్సి వస్తుంది. బీఆర్ఎస్లో మిగిలిన వారు కూడా వేరే దారి చూసుకుంటారు. బీఆర్ఎస్కు, kcr కు ఖచ్చితంగా ఈ పార్లమెంటు ఎన్నికలు చావో రేవో అన్న మాదిరి సవాలే. పాసిబిలిటీ 4, అన్ని పార్టీల నాయకత్వంలో మార్పు. పార్లమెంటు ఎన్నికల తర్వాత ప్రధాన పార్టీల రాష్ట్ర సారథులు మారే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రస్తుతం పీసీసీ అధ్యక్షుడిగా కూడా కొనసాగుతున్నారు. పార్లమెంటు ఎన్నికల ఫలితాలు ఎలా ఉన్నా సరే ఆయన పీసీసీ అధ్యక్ష పదవిని వదులుకోక తప్పదు. ఎస్సీలోని మాదిగ వర్గానికో, బీసీలకో పీసీసీ అధ్యక్ష పదవి లభించే అవకాశాలున్నాయి. కేంద్ర మంత్రిగా కొనసాగుతున్న kishan reddy కూడా బీజేపీ రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు వదులుకోక తప్పదు. బీజేపీకి బీసీ నాయకుడు అధ్యక్షుడయ్యే అవకాశం ఉంది. ఇక బీఆర్ఎస్లో కూడా సంస్థాగత మార్పులు అనివార్యమంటున్నారు. అధ్యక్షుడిగా kcr, వర్కింగ్ ప్రెసిడెంట్గా కేటీఆర్ మాత్రమే ముఖ్యమైన పదవుల్లో ఉన్నారు. పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోతే కూడా kcr అటు అధ్యక్ష పదవిలో, ఇటు శాసనసభాపక్ష నేత పదవిలో ఉంటారా లేరా అన్నది సందేహమే. పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్ మంచి ఫలితాలు సాధించకపోతే kcr క్రియాశీల రాజకీయాల నుంచి తప్పుకునే అవకాశం ఉంది. అప్పుడు కేటీఆర్, హరీష్ రావు పార్టీలో చాలా కీలకంగా ఉంటారు. పార్టీ బాధ్యతలు, అసెంబ్లీ బాధ్యతలు చెరొకరికి అప్పగించే అవకాశం ఉంది. ఒకవేళ పార్టీ మంచి ఫలితాలు సాధించినప్పటికీ సంస్థాగత మార్పులు తప్పవంటున్నారు. kcr రెండు పదవుల్లోనూ కొనసాగుతారు. పార్టీలో ప్రస్తుతం ఎక్కువ కష్టపడే నేతగా పేరున్న హరీష్ రావుకు పార్లమెంటు ఎన్నికల తర్వాత కీలక బాధ్యతలు అప్పగించే ఛాన్స్ ఉంది. అసెంబ్లీకి వెళ్లడానికి kcr ఇష్టపడడం లేదు కాబట్టి హరీష్కు అసెంబ్లీ బాధ్యతలు అప్పగించవచ్చని అభిప్రాయాలున్నాయి. కేశవరావు పార్టీ మారడంతో పార్టీ జనరల్ సెక్రటరీ పోస్టు ఖాళీ అవడంతో ఆ పదవికి హరీష్ పేరును పరిశీలించే అవకాశాలున్నాయి. ఏదేమైనా పార్లమెంటు ఎన్నికల తర్వాత హరీష్కు బీఆర్ఎస్లో కీలక పదవి దక్కే అవకాశాలు మాత్రం పుష్కలంగా ఉన్నాయి. పాసిబిలిటీ 5, అసదుద్దీన్కు ప్రతికూల పరిస్థితులు. రాష్ట్రంలోని మిగతా ప్రాంతాలతో సంబంధం లేకుండా అదో ప్రత్యేక లోకం అనేటట్టుగా ఉండే పాత బస్తీలో ఓవైసీ కుటుంబం ఆధిపత్యం కొనసాగే అంశం కూడా ఈ పార్లమెంటు ఎన్నికల ఫలితాలతోనే ముడిపడి ఉంది. పార్టీ అధినేత అసదుద్దీన్ ఓవైసీకి హైదరాబాద్ స్థానంలో బీజేపీ నుంచి ఈసారి గట్టి పోటీ ఎదురవుతుంది. ఈ పోటీలో ఓవైసీ మళ్లీ గెలిస్తే పాత బస్తీపై ఓవైసీ కుటుంబానికి మళ్లీ తిరుగులేని ఆధిపత్యం దక్కినట్లే.
ఒకవేళ ఓడిపోతే మాత్రం అసదుద్దీన్ భ్రమ మసకబారినట్టే. పాత బస్తీలో పాగా వేయాలనే బీజేపీ చిరకాల వాంఛ నెరవేరితే అది అసదుద్దీన్ రాజకీయ భవిష్యత్తుకు దెబ్బవుతుంది. డీలిమిటేషన్లో హైదరాబాద్ లోక్సభ పరిధిని మార్చాలనే ఆలోచన అధికార పార్టీకుంది. మొత్తం ఒకే వర్గం ఓట్లు ఉండకుండా హైదరాబాద్ నియోజకవర్గాన్ని పునర్విభజించే అవకాశం కూడా ఉంది. అది కూడా ఎంఐఎంకు కాస్త ఇబ్బంది కలిగించే అంశమే. పాసిబిలిటీ 6. ఆయా పార్టీలు ఎన్ని సీట్లు గెలుస్తాయనే అంశంతో పాటు ఏ ఏ స్థానాల్లో ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు అనే అంశాలు కూడా ఈసారి చాలా ముఖ్యం. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి మరింత బలోపేతం కావాలంటే మల్కాజ్గిరి, మహబూబ్ నగర్ పార్లమెంటు సీట్లను కాంగ్రెస్ గెలవడం చాలా తప్పనిసరి. మల్కాజ్గిరి రేవంత్ ప్రాతినిధ్యం వహించిన స్థానం కాగా మహబూబ్ నగర్ ఆయన సొంత నియోజకవర్గం. ఈ రెండింట్లో గెలిస్తే రేవంత్ను ఇంటా బయట ఎవరూ ప్రశ్నించే అవకాశం కూడా ఉండదు. కానీ ఖమ్మం, నల్గొండ లాంటి జిల్లాలలో పార్లమెంటు సీట్లు గెలిచి మల్కాజ్గిరి, మహబూబ్ నగర్లో కాంగ్రెస్ ఓడిపోతే రేవంత్పై స్వపక్షంలోనే దెప్పి పొడుపులు తప్పకపోవచ్చు. పార్టీ అధ్యక్షుడిగా కొనసాగుతున్న కిషన్ రెడ్డితో పాటు ఈటెల రాజేందర్, బండి సంజయ్, ధర్మపురి అరవింద్, డీకే అరుణ లాంటి బీజేపీ నాయకులు ఖచ్చితంగా గెలవాల్సిన పరిస్థితి ఉంది. ఈసారి ఓడిపోతే బీజేపీలో వారి నాయకత్వానికి బీటలు వారతాయి. సీఎం రేసులోనో, కేంద్రమంత్రి రేసులోనో, పార్టీ అధ్యక్ష పదవి రేసులోనే ఉండాలంటే వారికి గెలుపు తప్పనిసరి. ఇక బీఆర్ఎస్ గెలిచే సీట్లను బట్టి ఆ పార్టీ నాయకుల భవిష్యత్తు కూడా ఆధారపడి ఉంది. అంతా కలిసే ఉన్నామని చెప్పుకుంటున్నప్పటికీ హరీష్, కేటీఆర్ మధ్య ఖచ్చితంగా పోటీ ఉంటుంది. మెదక్లో గెలవడం హరీష్కు, కరీంనగర్లో గెలవడం కేటీఆర్కు తప్పనిసరి. కరీంనగర్లో బీఆర్ఎస్ ఓడిపోయి మెదక్లో గెలిస్తే అది హరీష్ ప్రాబల్యం మరింత పెంచుతుంది. అదే మెదక్లో ఓడిపోయి కరీంనగర్ సీటు గెలిస్తే కేటీఆర్ నాయకత్వానికి ఎదురుండదు. కాబట్టి రెండు చోట్ల బీఆర్ఎస్ గెలవడంపై భావి నాయకుల భవిష్యత్తు కూడా ఆధారపడి ఉంది. మొత్తం మీద దేశానికి అంతటికీ ఇవి సాధారణ ఎన్నికలే అయినా తెలంగాణ విషయంలో మాత్రం అసాధారణ ఎన్నికలు.